Welcome back to my channel A S N vlogs. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రెంచ్ ఫ్రై రెసిపీని చేద్దాం. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే అందరికీ, చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ ఇష్టంగా తింటారు. కానీ చేయడం కష్టం అనుకుంటారు. వీటిని చేయడం కష్టమే కాదండి, అసలు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఈజీ వేలో చేద్దాం రండి. ఈ ఫ్రెంచ్ ఫ్రై కోసం ఒక రెండు మూడు పొటాటోస్ని తీసుకోండి. ఇక్కడ నేనైతే నార్మల్ పొటాటోస్ తీసుకున్నాను. బయట స్టార్చ్లెస్ పొటాటోస్ దొరుకుతాయి. అవి తీసుకుంటే ఇంకా అంటే ఇంకా చాలా క్రిస్పీగా వస్తాయి. పొటాటోస్ని తీసుకుని పీల్ చేసుకుని నిలువుగా కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పైన చేసే చూపించే విధంగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక తపాలా తీసుకొని తగినంత వాటర్ పోసి వేడవడానికి స్టార్ట్ అవుతుందా లేదా అప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దాంతోపాటు ఒక ఒక చెక్క నిమ్మరసం వేయ వేసి మరిగించాలి. నిమ్మరసం వేయడం వలన ఫ్రెంచ్ ఫ్రైస్ కలర్ చేంజ్ అవ్వకుండా క్రిస్పీగా వస్తాయండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ని వేసి హై ఫ్లేమ్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికించాలి. ఇలా ఉడికించేటప్పుడు కింద నుండి పైకి టర్న్ చేసి ఉడికించుకోవాలి. అలాగే ఉడికించామనుకోండి, కింద పీసెస్ ఉడికి పైవన్నీ పచ్చి పచ్చిగా ఉంటాయి. ఫైవ్ మినిట్స్ ఉడికించాక ఒక ప్లేట్లో కానీ ఒక క్లాత్లో క్లాత్ పైన కానీ వేసుకోండి. నేనైతే ఒక కాటన్ క్లాత్లో వేసాను, ఎందుకంటే వాటర్ అనేది ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. ఇలా చేయడం వల్ల పీసెస్కి వాటర్ అనేది వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండదు. వాటర్ అది లేకుండా పూర్తిగా చల్లారాక ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీగా రావడానికి ఇందులో ఒక two three tablespoons cornflour వేసి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసేటప్పుడు స్లోగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఫ్రెంచ్ ఫ్రై చేయడానికి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకుని మరిగించండి. ఆయిల్ మరిగిందా లేదని ఎలా తెలుసుకోవాలంటే ఒక పీస్ తీసుకుని ఆయిల్లో పెట్టి ఆయిల్లో పెట్టి అప్పుడు నుర ఆయిల్లో పెట్టాక నురగనేది వస్తుంది కదా, అలా అయితేనే ఆయిల్ హీట్ అయిందని అర్థం. ఇప్పుడు హీట్ అయ్యే ఆయిల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసి ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. ఒకేసారి ఫ్రై చేస్తే క్రిస్పీగా రావు, అందుకని టూ టైమ్స్ డబల్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఫస్ట్ టైం ఫ్రై చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇక మిగిలిన వాటిని కూడా వేసి ఫ్రెంచ్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారాక మనం ముందు ఫ్రై చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ కొన్ని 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 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి సెక్ సెకండ్ టైం చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. పైన నురుగు వస్తుంది కదా, ఆ నురగంతా పోయినంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా టర్న్ అయ్యాక ఆయిల్ నుండి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్లోకి కొంచెం సాల్ట్ అండ్ కారం స్ప్రింకిల్ చేసుకుని టమాటో సాస్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బయట కొంటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే.